హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు వచ్చేసి మరొక రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. అసలు సూపర్ అంటే సూపర్ కర్రీతో అయితే మీ ముందుకు వచ్చాను. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఫస్ట్ అయితే నేతి బీరకాయలు తీసుకున్నానండి. ఇవి ఆల్మోస్ట్ చాలామందికి తెలుసు, మార్కెట్లో కూడా దొరుకుతున్నాయండి ఇప్పుడైతే నేతి బీరకాయలు అండి. వచ్చేసి మా టెర్రస్ పైన కాసాయి, కానీ చాలా లేతగా కర్రీ అయితే వెన్న పూసలాగా ఉంటుందండి. చాలా సాఫ్ట్గా ఉంటుంది కర్రీ కూడా, చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే నేతి బీరకాయలను వాష్ చేసి పెట్టుకున్నాను. పెట్టుకున్నాక దీన్ని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. చూడండి, ఇందులో ఇత్తనాలు కూడా ఏర్పడలేదు, మనకు వచ్చేసి ఇలాగే ఉంటుందండి బాగా నేతి బీరకాయలు అన్నీ అయితే ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే నాకు వచ్చేసి హాఫ్ కిలో దాకా అయ్యాయండి. ఫస్ట్ అయితే కడాయి తీసుకున్నానండి. కడాయి తీసుకొని అందులో అయితే ఒక త్రీ టేబుల్ స్పూన్ దాకా అయితే ఆయిల్ వేసాను. కడాయి హీట్ అయిన తర్వాత త్రీ టేబుల్ స్పూన్ దాకా అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ మనం కర్రీని బట్టి ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత తాలింపు దినుసులు వేసుకోవాలండి. అదే జీలకర్ర, ఆవాలు, మినపప్పు, కొద్దిగా శనగపప్పు కలిపి తాలింపు వేసేయాలి. చూడండి, తాలింపు అనేది చిటపటలాడిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. నేను వచ్చేసి ఒక రెండు ఉల్లిపాయ ముక్క రెండు ఉల్లిపాయలు అయితే కట్ చేసి వేసానండి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసేసాను. కరివేపాకు వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలు అనేది మనకి ఫిఫ్టీ పర్సెంట్ దాకా మగ్గాలండి కర్రీ ఆయిల్లో బాగా. చూడండి, ఉల్లిపాయలు అయితే బాగా మగ్గాయి కదా. మనం ఇందా కొద్దిగా పసుపు యాడ్ చేసి వేసుకోవాలి. యాడ్ చేసేసిన తర్వాత బాగా పసుపు అంతా ఉల్లిపాయ ముక్కలకు పట్టేలాగా ఫ్రై కలపాలి. బాగా కలిపిన తర్వాత మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదండి బీరకాయ ముక్కలు, అదే నేతి బీరకాయ ముక్కలు అన్నీ వేసేసి ఇలా బాగా కలుపుకోవాలి మనము, అంత ఆయిల్ అంతా పట్టేలాగా. దీనికి వాటర్ కూడా ఏం ఎక్కువ యూజ్ ఉండదండి, అవసరం లేదు వాటర్ అయితే. ఎందుకంటే ఇది వాటర్ మనకు ఆల్రెడీ బీరకాయలో వాటర్ ఉంటుందండి. ఇది లేతగా ఉంటుంది బీరకాయ కూడా, తొందరగా మూత పెడితే చాలండి మగ్గుతుంది మనకి. టేస్ట్ అయితే మామూలు బీరకాయ కంటే నేతి బీరకాయ చాలా బాగుంటుందండి. ఇందులో ఎన్నో పోషక విలువలు ఉంటాయండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది బీరకాయ. అయితే నేను వేసేసిన తర్వాత మూత పెట్టి ఒక టూ మినిట్స్ అయితే మగ్గనిచ్చాను. ఇప్పుడు వచ్చేసి ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో పచ్చి కొబ్బరి వేసానండి. ఒక చిన్న కప్పు అయితే పచ్చి కొబ్బరి వేసాను. అలాగే నేను వచ్చేసి పచ్చికారంతో ప్రిపేర్ చేస్తున్నాను, అందుకనేసి పచ్చిమిర్చి వేసానండి. కారం తగినంత పచ్చిమిర్చి వేసేసి కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేసేసి గ్రైండ్ చేసుకోవాలండి. మనం మెత్తగా పేస్ట్ లాగా అనేది గ్రైండ్ చేసుకోవాలండి. మనము ఎండు కారం కంటే ఇలా పచ్చి కారంతో చేస్తే చాలా బాగుంటుందండి టేస్ట్. చూడండి, మిక్సీ అయితే పట్టి పక్కన పెట్టేశాను ఈ పేస్ట్. ఈ లోపు అయితే మనకి బీరకాయలు కూడా బాగా మగ్గాయి చూడండి.
తొందరగా మగ్గుతుందండి. ఇది వచ్చేసి ఒక ఐదు నిమిషాల కర్రీ అయితే ప్రిపేర్ చేసేయచ్చు మనము. వాటర్ వేయకుండా చూడండి, మూత పెట్టడం వల్ల వాటర్ అనేది వచ్చేసింది, బీరకాయలు మొత్తం వచ్చేసింది. ఆల్రెడీ ఉల్లిపాయలు కూడా వాటర్ కంటెంట్ ఉంటుంది కదా చూడండి. ఇప్పుడైతే నేను ఒక ఒక నాలుగైదు స్పూన్ల దాకా పెసరపప్పు నానబెట్టి పెట్టుకున్నానండి. పచ్చ పెసరపప్పు, మామూలుగా పొట్టు పెసరపప్పు ఉన్నా వేసుకోవచ్చు. పెసరపప్పు వేసి బాగా కలపాలండి. మనకు పెసరపప్పు వేయడం వల్ల బీరకాయ అనేది బీరకాయ కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి, కమ్మగా ఉంటుంది. పిల్లలు చాలామంది తినరు కదా, ఇలా పప్పు వేసి ఏదైనా సరే మనం కర్రీలలో ఇలా పప్పులు వేసామంటే ఆరోగ్యం కూడా చాలా మంచిది, బాగా తింటారండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పెసరపప్పు వేసిన తర్వాత కొద్దిగా మగ్గిన తర్వాత మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టాం కదా పచ్చిమిర్చి పేస్ట్, అదే పచ్చి కొబ్బరి పచ్చిమిర్చి గ్రైండ్ చేసి పెట్టాం కదా, ఆ వేసేయాలండి. ఆ పేస్ట్ వేసేసి పచ్చివాసన పోయేదాకా కలుపుకోవాలి బాగా మనము. ఇలా రెండు నిమిషాలు ఇచ్చామంటే కనుక పచ్చిమిర్చి అలాగే కొబ్బరి పేస్ట్ బాగా మగ్గుతుంది ఆయిల్లో. మనకనేది పచ్చి ఘాటు అనేది వెళ్ళిపోతుందండి, పచ్చి కొబ్బరి పచ్చిమిర్చి ఘాటు అనేది వెళ్ళిపోతుంది చూడండి. ఇప్పుడైతే సాల్ట్ అనేది చూసి వేసుకోవాలండి. నేను ఆల్రెడీ పచ్చిమిర్చిలో వేసాను కదా, అందుకనేసి కర్రీకి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత కొంచెం అనేది మగ్గాలండి. కొంచెం ఉడుకుతున్నప్పుడు కొంచెం ఒక టీ గ్లాస్లో హాఫ్ గ్లాస్ వాటర్ వేయాలండి. హాఫ్ గ్లాస్ దాకా వాటర్ వేసేసి మనం ఒక్కసారి అలా కలిపేయాలండి. అయితే దీనికి ఎక్కువ వాటర్ అవసరం లేదు, మసాలాలు అవసరం లేదు, కర్రీ అయితే సూపర్గా ఉంటుంది టేస్ట్. ఇలా వేసిన తర్వాత కొద్దిగా ఉడుకుతుంది కదా, ఇప్పుడు అనేది మనం కొద్దిగా ధనియాల పొడి అనేది యాడ్ చేసేసుకోవాలండి. అదే ధనియాల జీలకర్ర కలిపి నేను గ్రైండ్ చేసుకుంటాను కదా, ఆ పొడి అయితే ఒక స్పూన్ దాకా అయితే వేసేసాను. వేసి అలా కలిపి ఒక్క రెండు నిమిషాలు మగ్గనివ్వాలండి. మనం ధనియాల పొడి వేసిన తర్వాత కలిపి మగ్గనిచ్చిన తర్వాత కొత్తిమీర వేసేయాలండి. ఫైనల్ అయితే కొత్తిమీర వేసేయాలి, అంతేనండి. నేతి బీరకాయ అయితే రెడీ అయిపోయిందండి. చాలా ఈజీగా సింపుల్గా చేసేయచ్చండి. పచ్చి కొబ్బరితో నేతి బీరకాయ కూర సూపర్గా ఉంటుంది. మీరు ఒకవేళ పెసరపప్పు ప్లేస్లో కందిపప్పు అయినా వేసుకోవచ్చు, శనగపప్పు అయినా కూడా వాడచ్చండి. అంతేనండి, టేస్టీ టేస్టీ నేతి బీరకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇది వచ్చేసి జొన్న రొట్టె కానీ చపాతీ కానీ రైస్ లేక్ కానీ సూపర్ కాంబినేషన్ అండి. ఇలా ప్లెయిన్గానే తినేయచ్చండి, అంత టేస్టీగా ఉంటుంది పెసరపప్పు వేసాం కాబట్టి. ఓకేనండి, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. ఓకే అండి, మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.